శ్రీ చదరం వెంకట్రావు గారు లలితాదేవి మీద, అమ్మవారి మీద చక్కని రెండు పద్యాల్ని రచించారు. కానీ అవి రితంకి సరిపోయేటట్టుగా ఉన్నాయి కాబట్టి వాటిని పాట రూపంలో పాడి వినిపిస్తున్నాను. క్షమించవలసిందిగా కోరుతున్నాను. మీ రసజ్ఞ మిత్రుడి అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. వింత వింతగు అమ్మ తేజము విశ్వమంతయు నిండియున్. వింత వింతగు అమ్మ తేజము విశ్వమంతయు నిండియున్. అంతరాత్మగ నుంటి వీవును అన్ని జీవులలోననే. అంతరాత్మగ నుంటి వీవును అన్ని జీవులలోననే. చింతలేమియు చెంత చేరవు చిత్తమంతయు నీవులే. చింతలేమియు చెంత చేరవు చిత్తమంతయు నీవులే. ఎంత మోదము నిన్ను కంటిమి ఎన్ని జన్మల పుణ్యమో. ఎంత మోదము నిన్ను కంటిమి ఎన్ని జన్మల పుణ్యమో. మరి చక్కని పద్యాన్ని పాట రూపంలో వినిపించాను. మరొక పద్యాన్ని కూడా అలాగే పాట రూపంలోనే వినిపిద్దామనేటటువంటి ప్రయత్నం చేస్తూ మరొక పాట రూపంలో పాడుతాను. శుభం. మీ అప్పలనాయుడు మాస్టర్.